బళా బండమీదపల్లి భక్తజనుల భక్తి ప్రపత్తులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బండమీదపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామివారి జాతర కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా వైభవోపేతంగా నిర్వహించిన బండమీదపల్లి సమస్త గ్రామ భక్తజనం. ప్లీజ్ దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. తప్పకుండా మన ప్రాంతం గురించి, మన ప్రాంతం గొప్పతనం గురించి, మన ఆంజనేయ స్వామి వారి జాతర గురించి ప్రపంచానికి తెలియజేయడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా లైక్ చేయాలని మరీ మరీ విజ్ఞప్తి.
కావాల్సింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, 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 జై బజరంగ్ బలి.
నిన్నటి రోజున హనుమ జయంతి సందర్భంగా ఘనంగా అంజన్న జాతర మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఆ గ్రామం చూడటానికి చిన్నదే అయినా ఆ గ్రామ ప్రజల భక్తి ప్రపత్తులు చాలా పెద్ద తరహాలో ఉందాతనంగా ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తాయి. అంత గొప్పగా జాతర కార్యక్రమాన్ని ఆ గ్రామంలోని ప్రజలు కలసికట్టుగా రాజకీయాలకు అతీతంగా చాలా ఘనంగా నిర్వహించారు. ఇప్పటికీ మనం ఎంతో పూర్వ చరిత్ర కలిగిన దేవాలయాలు ఎలాంటి అభివృద్ధికి నోచుకోక ఉండటం మన కళ్ళ ముందు ఎన్నో చూస్తున్నాం. కానీ ఆ గ్రామంలోని ప్రజలు అలా కాదు, దైవం పట్ల అమిత భక్తి ప్రపత్తులు కలిగి ఉండి చాలా ఘనంగా దైవ కార్యక్రమాలను నిర్వహించడం చాలా గొప్పతనం. జై బజరంగబలి, జై శ్రీరామ్, జై బండమీదపల్లి సమస్త భక్తజనం. ఆ భగవంతుడు సదా బండమీదపల్లి సమస్త భక్తజనులకు తోడు ఉండి మరిన్ని మంచి దైవ కార్యక్రమాలను లోక కళ్యాణం కోసం నిర్వహించేందుకు ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి విజయోత్సవం గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలను బ్రాహ్మణోత్తమరాలు శ్రీమతి వై దీప్తి ఉపాధ్యాయుని గారి ద్వారా తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై బజరంగబలి.
అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాస్త్రం రామదూతం నమో హనుమాన్. జై శ్రీరామ్. ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి, అనగా చైత్రశుద్ధ పౌర్ణమి. ఈరోజు మనం హనుమత్ జయంతి అని చెప్పుకుంటున్నాం. కాకపోతే మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే హనుమాన్ జయంతి అనడం కంటే హనుమాన్ విజయోత్సవం, విజయానందోత్సవం అని చెప్పుకోవడం బాగుంటుంది. ఎందుకు అంటే శ్రీరాముల వారు ఆంజనేయ స్వామిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్న రోజు గుర్తు ఈరోజు. ఎలా జరిగింది అంటే రావణాసురుడు సీతమ్మ వారిని లంకకు ఎత్తుకెళ్ళిన తర్వాత శ్రీరాముల వారు సీతమ్మ అన్వేషణ కోసం చేస్తూ మార్గ మధ్యమంలో మారువేషంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూస్తారు. ఆంజనేయ స్వామికి ఒక శాపం ఉంటుందన్నమాట. ఏంటి అంటే తన నిజ స్వరూపాన్ని ఎప్పుడు బయట పెట్టడు. ఎవరైతే తన నిజ స్వరూపాన్ని గుర్తిస్తారో అతనే తన స్వామి, అతని వద్దే తన జీవితం అంతా ఉండిపోవాలి అని అనుకుంటాడనమాట. ఆ విధంగా శ్రీరాముల వారు మారువేషంలో ఉన్నటువంటి ఆంజనేయుని చూసి హనుమా అని ప్రేమగా పిలిస్తే తన స్వామి తను గుర్తుపట్టి పిలిచాడని చెప్పేసి అతని పాదాల వద్ద చేరిపోతాడు. ఆ విధంగా హనుమంతుడు శ్రీరాముని వద్ద చేరిన తర్వాత సీతమ్మ వారి అన్వేషణలో తన వంతు సహకారం తాను అందిస్తానని చెప్పి రాముల వారితో పాటు హనుమంతుడు కూడా సహాయం చేస్తాడు. అది ఏ విధంగా అంటే తన వానర సైన్యంతో కూడి ఆంజనేయుల వారు లంకకు వారధిని నిర్మించి తన వంతు సహాయపడాలి అని అనుకుంటాడు. కాకపోతే ఆంజనేయునికి అతని యొక్క బలం ఏంటో తనకు తెలియదు. తన వానర సైన్యం అంతా కలిసి హనుమకు తన బలాన్ని తెలియచేసి సప్త సముద్రాలు ఒక్క ఉదుటున ఈదగలిగేలా తనకి బలాన్ని చేకూరుస్తారనమాట. ఆ విధంగా హనుమంతుల వారు సప్త సముద్రాలు దాటి లంకను చేరుకుని అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ వారిని చూస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మా, రాముల వారు ఇచ్చినటువంటి ఆనవాలైన ఉంగరాన్ని అమ్మవారికి చూపి అక్కడ సీతమ్మ వారి ఆనవాలుగా చూడామణిని తీసుకొని వచ్చి రాముల వారికి అందజేస్తారు. ఈ విధంగా తన సీతమ్మ యొక్క జాడను తెలుసుకొని తన యొక్క యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకొచ్చిన దినం ఈ రోజు కాబట్టి మనం హనుమాన్ విజయోత్సవము అని చెప్పుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ధన్యవాదాలు.
ఈరోజు బండమీదపల్లిలో పొద్దు నుంచి ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు బ్రహ్మరథోత్సవం జరిగినది. సాయంత్రం 5 గంటలకు దులతోత్సవం బాగా బండమీదపల్లి గ్రామ ప్రజల నుంచి బాగా జరిగినది రథోత్సవం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై బజరంగ్ బలి. జై బజరంగ్ బలి. శ్రీరామ్. జై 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 బజరంగ్ బలి. జై బజరంగ్ బలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై బజరంగ్ బలి. జై శ్రీరామ్. జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై బజరంగ్ బలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రైట్.
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. చెప్పాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Bye bye. జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.